అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం 4 మంచి విషయాలు. మిత్రులారా, మోసేవారికి కావడి బరువు, రాసేవారికి అక్షరం విలువ, సంపాదించేవారికి డబ్బు విలువ, కష్టపడేవారికి బతుకు విలువ, పండించేవారికి పంట విలువ, బాధ్యత ఉన్నోడికి బంధం విలువ, భవిష్యత్తు మీద ఆశ ఉన్నోడికి చదువు విలువ, లక్ష్యమంటూ ఉన్నోడికి జీవితం విలువ తెలుస్తుంది. అందుకే విలువ లేని మనిషి జీవితం వ్యర్థం. అందుకే విలువ యొక్క గొప్పదనం తెలుసుకోండి.